ఇక మిగతా అప్డేట్స్లోకి వెళ్ళిపోదాం. ప్రజాపాలన దరఖాస్తుల అమ్మకాలపై సీఎం రేవంత్ రెడ్డి ఆగ్రహం వ్యక్తం చేశారు. దరఖాస్తుదారులకు అవసరమైనన్ని దరఖాస్తులను అందుబాటులో ఉంచాల్సిందేనని అధికారులను ఆదేశించారు. రైతు బంధు, పెన్షన్లపై అపోహలకు గురి కావద్దని, పాత లబ్ధిదారులందరికీ యథావిధిగా ఈ పథకాలు అందుతాయని స్పష్టం చేశారు. గతంలో లబ్ధి పొందని వారు, కొత్తగా లబ్ధి పొందాలనుకునేవారు దరఖాస్తు చేసుకోవాలని సీఎం సూచించారు. ఈ విషయంలో ప్రజలు ఎలాంటి గందరగోళానికి గురి కావద్దని సీఎం రేవంత్ వివరించారు. ప్రజాపాలన దరఖాస్తుల సరళి, క్షేత్రస్థాయిలో పరిస్థితులపై ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి, సీఎం ప్రిన్సిపల్ సెక్రటరీతో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సమీక్ష నిర్వహించారు. దరఖాస్తులను అమ్మేవారిపై కఠిన చర్యలు తీసుకోవాలని జిల్లా కలెక్టర్లను సీఎం ఆదేశించారు. ఇదే అంశానికి సంబంధించి మరింత సమాచారం మా ప్రతినిధి నాగేంద్రని అడిగి తెలుసుకుందాం. నాగేంద్ర,
Thank you Sunil. ఈ నెల ఇరవై ఎనిమిదవ తేదీ నుంచి రాష్ట్ర వ్యాప్తంగా కూడా ప్రజాపాలన అనేటటువంటి కార్యక్రమంతో ప్రభుత్వం పెద్ద ఎత్తున ముఖ్యంగా జిల్లాల వ్యాప్తంగా మండలాలు, గ్రామాల గ్రామాల స్థాయిలో పెద్ద ఎత్తున ప్రజాపాలనతో గ్రామ సదస్సులు నిర్వహిస్తున్నటువంటి పరిస్థితి. ముఖ్యంగా కాంగ్రెస్ పార్టీ ఇచ్చినటువంటి ఆరు గ్యారంటీ స్కీములకు సంబంధించినటువంటి అంశంలో అభయహస్తం అనేటటువంటి ఆ పేరుతో ఒక ఫామ్ ని రిలీజ్ చేయడం జరిగింది. ఆ ఫామ్ తోనే ప్రస్తుతం ప్రజాపాలనలో ప్రతి ప్రజలంతా కూడా దరఖాస్తులు చేసుకుంటున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. ముఖ్యంగా ఈ ప్రజాపాలనకు సంబంధించినటువంటి అంశంలో దరఖాస్తులకు సంబంధించి పెద్ద ఎత్తున ఆ అమ్మకాలు జరుగుతున్నాయి. ముఖ్యంగా ప్రభుత్వమే ప్రజలందరికీ కూడా ఉచితంగా పంపిణీ చేస్తున్నప్పటికీ కొంతమంది అక్రమార్కులు ఆ ప్ర ఈ ప్రజాపాలనలో దరఖాస్తులను అమ్ముకుంటున్నారంటూ కూడా పెద్ద ఎత్తున ఫిర్యాదులు వచ్చాయి. దానికి అనుగుణంగా ఈరోజు సచివాలయంలో జరిగినటువంటి రివ్యూలో ఉన్నతాధికారుల పైన ఆ ఎవరైతే ఆ ఈ ప్రజాపాలనలో అభయహస్తం దరఖాస్తులను అమ్ముకుంటున్నారో వారిపైన కఠిన చర్యలు తీసుకోవాలంటూ కూడా సీఎం ఆదేశించడం జరిగింది. ఈ ముఖ్యంగా ఇరవై ఎనిమిదో తేదీన ప్రారంభమైనటువంటి ప్రజాపాలనకు సంబంధించి రాష్ట్ర వ్యాప్తంగా ఏ విధంగా జరుగుతుంది, ముఖ్యంగా ఈ ప్రజాపాలనలో అభయహస్తం దరఖాస్తులకు సంబంధించినటువంటి అంశంలో ఇప్పటి వరకు కూడా ఎన్ని వేల దరఖాస్తులు, ఎన్ని లక్షల దరఖాస్తులు వచ్చాయి, అదేవిధంగా మరొకవైపు ఆ దరఖాస్తులు చేసుకుంటానికి వచ్చినటువంటి వారికి ఎటువంటి ఇబ్బందులు కలగకుండా వారికి కావలసినటువంటి దరఖాస్తులను అందుబాటులో ఉంచాలి. అదేవిధంగా వారికి నీళ్లు, మరొకవైపు అక్కడ ఆ దరఖాస్తులు గ్రామ సదస్సులు నిర్వహిస్తున్నటువంటి ఆ పరిసరాలు ఎటువంటి ఇబ్బందులు తలెత్తకుండా అన్ని ఏర్పాట్లు చేయాలంటూ కూడా ఆ అధికారుల్ని ఆదేశించడం జరిగింది. దీంతో పాటు ముఖ్యంగా గతంలో ఉన్నటువంటి లబ్ధిదారులకు సంబంధించినటువంటి అంశంలో కొంత అపోహలు నెలకొన్నాయి. దానిపైన కూడా సీఎం క్లారిటీ ఇచ్చారు. ముఖ్యంగా గతంలో రైతు బంధు కానీ పింఛన్లు కానీ ఎవరైతే గతంలో ఆ పథకాలు లబ్ధి పొందుతున్నారో వారు మరలా అప్లై చేసుకోవాల్సినటువంటి అవసరం లేదు. ఎందుకంటే వారు గతంలో వచ్చినటువంటి విధంగానే ఈ ప్రభుత్వంలో కూడా ఆ లబ్ధిదారులకు వస్తాయంటూ కూడా సీఎం క్లారిటీ ఇవ్వడం జరిగింది. దాంతో పాటు కొత్తగా గతంలో ఆ పథకాలకు సంబంధించి కానీ ఇతర ఇతర అంశాల్లో అప్లై చేసుకున్నటువంటి వారు లబ్ధిదారులు ఉంటే వాళ్ళ మాత్రమే లబ్ధిదారులు మాత్రమే మరోసారి అప్లై చేసుకోవాలంటూ కూడా ఈ విషయంలో క్లారిటీ ఇవ్వడం జరిగింది. దీంతో పాటు మరొకవైపు ప్రజాపాలనకు సంబంధించినటువంటి అంశంలో క్షేత్రస్థాయిలో ఎటువంటి పరిస్థితుల్లోనే ప్రజల నుంచి ఎటువంటి స్పందన వస్తుందన్న దానిపైనే ప్రధానంగా సీఎం ఫోకస్ చేయడం జరిగింది. దానితో పాటు మరొకవైపు జిల్లాల వ్యాప్తంగా, మరొకవైపు రాష్ట్ర వ్యాప్తంగా ఓవరాల్ గా ఇప్పటి వరకు ఉన్నటువంటి ధరల పైన ఒక నివేదిక ఇవ్వాలంటూ కూడా సీఎం అధికారులకైతే ఆదేశించినటువంటి పరిస్థితి అయితే కనిపిస్తుంది.
Right Nagendra, thank you.